మూసీకి వరద తగ్గింది. దీంతో ముంపునకు గురైన ఇండ్లు తేరుకుంటున్నాయి. చాదర్ఘాట్, మూసారంబాగ్, శంకర్ నగర్లో ముంపు కాలనీల పరిస్థితి అయితే దారుణంగా ఉంది. ఇంట్లో మూసీ నీళ్లు వచ్చి అంతా ముంచేశాయి. ఇప్పుడు వరద తగ్గడంతో బురదలో అన్ని వస్తువులు మునిగిపోయాయి. బురదను తొలగించే ప్రయత్నం చేస్తున్నారు స్థానికులు. ప్రస్తుతం జంట జలాశయాల నుంచి మూసికి 15,000 క్యూసెక్ల నీరు వస్తోంది. రాత్రికి 36,000 క్యూసెక్ల వరద వచ్చింది. ఈ రోజు కూడా వర్షాలు ఉండటంతో అప్రమత్తంగా ఉండాలని అంటున్నారు అధికారులు. రైట్, మూసారంబాగ్ వరద ప్రాంతాల నుంచి మరింత సమాచారాన్ని అనిల్ లైవ్ ద్వారా అందిస్తారు. అనిల్, ఏంటి వరద అయితే తగ్గినట్లు తెలుస్తోంది, మరి కాలనీల పరిస్థితి ఎలా ఉంది?
చంద్రిక, ఎగువన కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ గేట్లు ఎత్తడంతో ఒక్కసారిగా మూసీ ప్రవాహం పెరిగింది. ఉగ్రరూపం దాల్చినటువంటి మూసీ కాసేపటి క్రితం కొంత తగ్గినా కూడా బురద మాత్రం చాలా కనిపిస్తుంది. సో ప్రజెంట్ మనం ముసరంబాగ్ వద్ద ఉన్నాము. సో వరద తీవ్రత కొంత తగ్గినా కూడా బురద మాత్రం మనకి చూడొచ్చు. సో పూర్తిగా ఈ ముసరంబాగ్ ఏరియాతో పాటు పురానాపూల్, మనకి చాదర్ఘట్టు ఈ ఏరియాలో పలు కాలనీల్లో మొత్తం కూడా బురద తేలింది. ఇక మరోవైపు ఒకసారి ఆ బస్సులు చూడొచ్చు. ఈ బస్సులు నిన్న మొత్తం పూర్తిగా కూడా జల దిగ్బంధంలో ఉండేటివి. కనిపిస్తున్నటువంటి బస్సులు కూడా పూర్తిగా అందులో చెత్త పేరుకుపోయింది. ఆ రెండు బస్సులకు సంబంధించి కూడా ఇప్పుడిప్పుడే వాటర్ కొంత ఫ్లో తగ్గడంతో ఇక్కడ ఉన్నటువంటి వాహనాలు కూడా తేలి కనిపిస్తున్నాయి. మరోవైపు మనకి కార్లు, తర్వాత టూ వీలర్లు కూడా ఇక్కడ కనిపిస్తున్నటువంటి విజువల్స్ కూడా చూడొచ్చు. ఇక్కడ కనిపిస్తున్నటువంటి బస్సు దాదాపు నిన్న హాఫ్ మనకి మిర్రర్స్ కనిపిస్తున్నాయి. బస్సు యొక్క మిర్రర్ వరకు కూడా ఇక్కడ వాటర్ ఫ్లో ఉండేది. సో దీనివల్ల ఇక్కడ ఉన్నటువంటి అన్ని వర్క్ షాప్స్లోకి వాటర్ వచ్చాయి. సో మా వెహికల్స్ కూడా పాడైపోయాయి అని కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ఇది చూడొచ్చు, పూర్తిగా ఇంత ఫ్లో వచ్చింది. ఆ ఫ్లోకి వచ్చినటువంటి చెత్త చెదారం అంతా కూడా ఇక్కడ ఆగిపోయినటువంటి పరిస్థితి. మరోవైపు చూడొచ్చు, అక్కడ ఉన్నటువంటి రెండు వాహనాలు కూడా కాసేపటి క్రితమే వరద ఉధృతి తగ్గడంతో అవి బయటికి కనిపిస్తున్నాయి. అక్కడ పూర్తిగా బ్యానెట్ కూడా ఓపెన్ చేసేసింది. అంటే వరద తీవ్రత ఎంత వచ్చిందో దీన్ని బట్టి చూస్తే అర్థమవుతుంది. ఆ బ్యానెట్ లేచి అందులో చెత్త కూడా పూర్తిగా చిక్కుకొని కనిపిస్తున్నటువంటి విజువల్ కూడా చూడొచ్చు. సో కాసేపటి క్రితం అంటే మనకి ఒక హాఫ్ అన్ అవర్ బ్యాక్ వరకు కూడా కొంత మెల్లిగా అంటే పైనుండి ఇన్ఫ్లో కూడా తగ్గింది కాబట్టి సో కొంత అవుట్ఫ్లోను కూడా కొంతవరకే రిలీజ్ చేస్తున్నారు. దీంతో ఇప్పుడే ఈ రోడ్లు కానీ తర్వాత బ్రిడ్జ్లు కానీ తేలుతున్నటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ ఈ వరద ఉధృతికి మనకి బురదమయమైనటువంటి కొన్ని షాప్స్లోకి కూడా వెళ్ళే ప్రయత్నం చేద్దాం, అక్కడ కూడా చూద్దాం. సో ఈ పూర్తిగా కూడా మనం చూడొచ్చు, ఇదంతా రోడ్డు అంతా కూడా ఇది ఒక రాకపోకలు కొనసాగించేటువంటి రోడ్డు అంతా కూడా బురదమయం అయిపోయింది. ఇదంతా కూడా రాళ్ళు రప్పలతో చెత్త చెదారంతో పూర్తిగా కూడా నిండిపోయింది. ఇక మరోవైపు ఈ షాప్స్ అన్ని కూడా వర్క్ షాప్స్, ఇదంతా కూడా నిన్న ఈ టైం వరకు ఖాళీగా వారు రోజువారీగానే పనులు చేసుకొని వెళ్ళిపోయారు. కానీ ఒకేసారి రాత్రి వరద పెరగడంతో ఇటు కాలనీలోని ఇండ్లు కానీ షాప్స్ కానీ అన్నీ కూడా బురదమయమైనటువంటి పరిస్థితి ఒకసారి మనకు చూడొచ్చు. సో పూర్తిగా ఇదంతా కూడా బురదమయమైంది. ఈ బురదను కూడా మనకు చూడొచ్చు. సో పూర్తి ఇందులో నడవడానికి కూడా వీలు లేదు. సో మొకాల లోతు బురద పేరుకుపోయిందంటే దాదాపు ఇందులో ఎక్కడి వరకు వాటర్ వచ్చాయి. సో ఇందులో ఉన్నటువంటి అన్ని వాహనాలు కూడా వర్క్షాప్లో ఉన్నటువంటి ఈ యొక్క వర్క్షాప్ వీళ్ళకు తాళ్ల సహాయంతో ఒక కారును మరొక కారుతో కట్టినటువంటి విజువల్ చూడొచ్చు. ఈ బురద కూడా మొత్తం ఇదంతా కూడా ఈ కార్లు కూడా మునిగిపోయాయి. సో లోపల కూడా మొత్తం ఆ వాటర్ కానీ చెత్త చెదారం అంతా నిండిపోయినటువంటి విజువల్ చూడొచ్చు. సో లోపల ఆ స్టీరింగ్ అనే సీట్లు కూడా చూసినట్లయితే మనకి ఒకసారి కెమెరామ్యాన్ చూపెట్టేటువంటి ప్రయత్నం చేస్తాడు. సో మొత్తం కెమెరా లోపల మనకి కారు లోపల మొత్తం కూడా బురదతో నిండిపోయినటువంటి పరిస్థితి మనకి చూడవచ్చు. ఇది కొత్త కారు, నార్మల్గా నడిచేటువంటి కారే అయినా ఇక్కడికి రిపేర్కి తీసుకురావడం వల్ల ఇక్కడే ఉండి పెట్టిపోయారు. ఈ వర్క్షాప్లో పెట్టుకోవడంతో పూర్తిగా నిండిపోయింది. సో ఇట్లాంటి పరిస్థితి ఇట్లాంటి ఈ ఏరియాలో ఉన్నటువంటి షాప్లో ఉంది. మనతో పాటు దీనికి సంబంధించినటువంటి షాప్ యజమాని కూడా ఉన్నారు. సో ఎప్పుడు ఈ వరద తాకిడి వచ్చిందని వీళ్ళకి తెలిసింది. సో ఇందులో ఏమేం కారు షాప్స్ ఏమేమి రిపేర్ చేస్తారో అడిగి తెలుస్తుంది. సో ఏం పేరు?
నరేంద్ర అని. నమస్తే రేవంత్ అన్న. ఇక్కడ నాది service centre Shri Balaji Motors, Musarambagh road. ఇది నిన్న సాయంత్రం 6:15 నుంచి సడన్గా ఫ్లడ్డింగ్ అనేది షురువు అయిపోయింది. మాకు ఇక్కడ పెట్రోల్ పంప్ దగ్గర ఫుల్ ఫ్లెడ్జ్గా అయిపోయే వరకు మేము తొందర తొందర బండ్లను లోపల పెట్టడం జరిగింది. అంతసేపట్లోనే వితిన్ 20-25 మినిట్స్లోనే అక్కడ లెఫ్ట్ సైడ్లో కట్ట తెగిపోయింది. తెగిపోయేసేసి మొత్తం ఆల్మోస్ట్ మొత్తం ఫ్లడ్డింగ్ వచ్చేసి లోపలికి వచ్చేసి ఆల్మోస్ట్గా దాదాపుగా 21 బండ్లు మొత్తం నీటన మునిగిపోయినవి. పరిస్థితి చాలా గందరగోళంగా ఉంది. తగిన సహాయం చేయగలరని మనవి చేస్తున్నాను. రేవంత్ అన్న, మా పరిస్థితులు చాలా గందరగోళంగా ఉన్నాయి. ఇక్కడ చుట్టుపక్కల కూడా చాలా పరిస్థితులు కూడా గందరగోళంగా ఉన్నాయి. కొన్ని షాప్స్ కూడా మునిగిపోయినాయి, వాషింగ్ సెంటర్లు మునిగిపోయినాయి. ఇక్కడ చూస్తుంటే చూడండి, మొత్తం జీపులు కూడా తాళ్ళు కట్టేసేసి బండ్లు అక్కడ ముందుకు పెట్టిన బండ్లు కూడా వెనక ఫ్లడ్డింగ్ వెనకాలకు వచ్చేసి చాలా ఇబ్బందికరంగా పరిస్థితులు ఉన్నాయి.
సో
అందుగురించి నేనేమంటున్నాను సార్, నాకు కొంచెం ఆర్థిక సాయం చేయాలని మనవి చేస్తున్నాను సార్.
ఓకే చూడొచ్చు, మనకి పూర్తిగా ఈ బురద మిగిలే ఉంది, వరద తగ్గినా బురదే ఉంది. సో చూడొచ్చు ఈ షాప్స్ అన్ని కూడా ఇట్లాంటి షాప్సే ఈ ఏరియాలో చాలా ఉన్నాయి. సో పవర్ కట్ కూడా చేశారు, ఇప్పుడిప్పుడే పవర్ వచ్చిందని కూడా చెప్తున్నారు. సో ఇవంతా కూడా మునిగిపోయింది. నిన్న కొన్ని పార్ట్స్ కొట్టుకుపోయినాయి, మరికొన్ని పార్ట్స్ కట్టి తాళ్ల సహాయంతో కొట్టించినటువంటి పార్ట్స్ మిగిలాయి. ఇక మరోవైపు ఈ కార్ను కూడా చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. సో మొత్తం పూర్తిగా ఇది కూడా పూర్తిగా బురద చూడొచ్చు. మనకి అంతా ఇందులో సామాగ్రి పెట్టుకున్నారు, అంతా ఆ బురద అనేది లోపల పేరుకుపోయినటువంటి పరిస్థితి చూడొచ్చు. సో ఇట్లాంటి పరిస్థితి ఇట్లా ఉంది. ఇక మరోవైపు ఇటు కార్లను ఇది ఈ ఫ్లోట్కి వెళ్ళిపోతుంది అన్నటువంటి క్రమంలో తాడ్ల సహాయంతో తాడ్లను ఒక తాడు సహాయంతో మరొక కార్లను ఇట్లా అన్ని కూడా కట్టించారు. సో ఇదే పరిస్థితి ఇట్లాంటి షాపులు చాలా ఉన్నది. ఈ పక్క మనకి ఇంకా కాలనీలో కూడా ఇదే పరిస్థితి. ఇప్పటికే బురదనంతా కూడా వాళ్ళు చిన్న చిన్న డ్రమ్ముల సహాయంతో లేదంటే బకెట్ల సహాయంతో బయటికి తోసేస్తున్నటువంటి పరిస్థితి. ఇక పూర్తిగా ఇక్కడ చూడొచ్చు మనకి నిన్న ఇప్పుడు ఏదైతే ఈ షాప్కి సంబంధించిన బోర్డు కనిపిస్తుందో ఆ బోర్డు వరకు కూడా వాటర్ వచ్చింది.
బాలాజీ మోటార్స్
సో ఆ బోర్డు మిగిలింది, మిగతా లోపలంతా పోయింది.
బండి మునిగిపోయింది. ఈ బండి మొత్తం మునిగిపోయింది.
ఇక్కడ మరోవైపు అక్కడ కనిపిస్తున్నటువంటి కారు కూడా పూర్తిగా నిన్న కనిపించలేదు మాకు.
నిన్న
ఈరోజు ఉదయమే అది కనిపించింది.
7 ఫీట్లు అండి, 7 ఫీట్లు.
నిన్న ఆ కారు మొత్తం కూడా పూర్తిగా కనిపించకుండా పోయింది. మేము కొట్టుకుపోయింది అనుకున్నాం, కానీ వరద తగ్గిన తర్వాత ఇక్కడే ఉందని మేము కొంత ఊపిరి పీల్చుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో పూర్తిగా కూడా ఇట్లాంటి పరిస్థితి చాలా ఏరియాలో ఉన్నది. ఇంకా ఇటు చూడొచ్చు, ఈ కారు కూడా దాదాపు ఇది కొంత ముందుకుండేది, ఇక్కడ వరకు కొట్టుకొచ్చిందంటూ కూడా చెప్తున్నారు. సో చాలా ఏరియాల్లో ఇదే పరిస్థితి ఉంది. ఇంకా ఈ వరద ఉధృతి ప్రస్తుతం కొంత తగ్గుతుంది కాబట్టి ఇంకా పూర్తిగా తగ్గితే మాత్రం మరింత ఫ్లోట్ వచ్చే మరింత ఈ బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. మరోవైపు ఇటు షాప్లే కాకుండా కొన్ని నివాస సముదాయం, వీరు నివసించేటువంటి ఇండ్లు కూడా ఉన్నాయి. సో వాటన్నిటి కూడా వాటర్ వచ్చిందంటూ కూడా చెప్తున్నారు. సో పూర్తిగా చూడొచ్చు, కొన్ని కొట్టుకుపోయినటువంటి విజువల్స్ కూడా చూడొచ్చు. అన్ని ఈ షాప్స్కి సంబంధించినటువంటి కొన్ని పార్ట్స్ కూడా ముందుకి కొట్టుకుపోయాయి. తర్వాత ఇక్కడ ఈ కారుకు సంబంధించి కూడా ఇవన్నీ ఒక్క కాడ పెట్టిన కార్లు కాదు, ఈ కారు కొట్టుకొని వచ్చి ఇక్కడ ఆగిపోయిందంటూ కూడా చెప్తున్నారు. సో ఇట్లాంటి కార్లతో పాటు మరికొన్ని వస్తువులు, నిత్యావసర సరుకులు, సో ఇట్లాంటివన్నీ కూడా పైనుంచి కొట్టుకున్నాయి వచ్చాయి.
i10 కొట్టుకుపోయింది.
సో మాకు i10 car కూడా కొట్టుకుపోయిందంటూ కూడా చెప్తున్నారు.
i10 అనేది ఒకటి కొట్టుకుపోయింది. i10 car కూడా కొట్టుకుపోయింది నిన్న సాయంత్రం 9:30 పక్షంలో
సో మరోవైపు ఇక్కడ కొన్ని కార్లు వీరు పెట్టినవే కాకుండా మరికొన్ని అదనంగా కూడా వచ్చి ఇక్కడ కొన్ని స్టక్ అయినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. అంటే పైనుంచి వచ్చినటువంటి వరద కారణంగా పైనుంచి కొట్టుకొచ్చినాయి. సో మరోవైపు ఇంకా ఆ షెడ్లో చూడొచ్చు, వర్క్షాప్లో. సో ఇప్పుడిప్పుడే తేలినటువంటి కార్లని ఆ లోపల వరద అంటే వరదకు సంబంధించి సో లోపలికి ఎంత మేరకు వాటర్ వెళ్ళాయి, సో కార్ పనిచేస్తుందా లేదా అనేటువంటి విషయం పైన కూడా వారు చూస్తున్నారు.
వాషింగ్ సెంటర్లో.
సో పూర్తిగా కూడా ముసురాంబాగ్ ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వర్క్షాప్స్తో పాటు పలు కాలనీలు అన్నీ కూడా జలమయం అయిపోయాయి. సో ప్రస్తుతానికి ఆ వరద తగ్గినా కూడా బురద ఉంది. సో బురదతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. ఇక మరోవైపు ఆ టైర్ల మధ్యలో కూడా పూర్తిగా అంతా చెత్త చెదారం చిక్కుకొని ఉన్నది. సో టైర్లు మళ్ళీ కారు నడిచేటువంటి పరిస్థితి కూడా లేదు. ఇట్లాంటి కార్లతో పాటు టూ వీలర్లో కూడా ఇదే పరిస్థితి ఉంది. ఇక మరోవైపు ఈ షెడ్లే కాకుండా ఇదంతా కూడా ప్రజెంట్ నేనున్నటువంటి ఏరియా, ఇంకా కొంత ముందుకు వరద తగ్గలే, అది వరద తగ్గితే అటు కొన్ని నివాసాలు ఉండేటువంటి ఏరియా. సో ప్రజెంట్ ఇదంతా కూడా అన్ని షాప్స్ ఉంటాయి, షాప్స్ ఏరియా ఇదంతా కూడా వర్క్ షాప్స్ ఏరియా. ఇది కూడా చూడొచ్చు పూర్తి అంటే మనకి ఇక్కడ వరకు ఇంత మేరకు వరద అంటే వరద వచ్చిందంటే సో ఎంత ఫ్లోడ్ పైనుంచి ఎంత ప్రవాహం వచ్చి ఉంటుంటే ఇంత జరిగేది. సో పారలతో వాళ్ళు క్లియర్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సో ఇదంతా కూడా చాలా ఏరియాలో పారతోటి అదంతా కూడా క్లియర్ చేస్తున్నారు. అంత బురద పేరుకుపోయి ఉన్నదంటే ఎంత వరద పైనుంచి వచ్చిందో మనం గమనించవచ్చు. సో ఇట్లాంటి షాపులలో ఇళ్లలో ఇదంతా కూడా ఇప్పటికీ ఇంకా అస్తవ్యస్తంగా పూర్తిగా మనకి షాపులో చూడొచ్చు. అస్తవ్యస్తంగా ఉన్నటువంటి ఆ బురద కానీ లోపల ఉన్నటువంటి మెటీరియల్స్ సో అన్నీ కూడా కొన్ని పైకి ఆ కారు పైకి వారికి సంబంధించినటువంటి మెటీరియల్ ఏదైనా ఉంటే కారు పైన పెట్టి కట్టి తాళ్ళతో కట్టి తాళ్ళ సహాయంతో కట్టి ఉంచారు.
ఇంకో బులావ్, ఇంకో బులావ్, జల్దీ ఆవ్, జల్దీ ఆవ్ జీ.
సో ప్రజెంట్ ఇక్కడ ఉన్నటువంటి అన్నీ కూడా కొట్టుకుపోయాయి. కేవలం కొన్ని కార్లు మాత్రమే, 2-3 కార్లు మాత్రమే మిగిలి ఉన్నాయి. కానీ ఇక్కడ ఉన్నటువంటి సామాగ్రి కానీ వీరికి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా ఈ వరదలో కొట్టుకుపోయినటువంటి పరిస్థితి మనకి కనిపిస్తుంది. సో మొత్తం చూడొచ్చు బురద ఎలా ఉందో. సో ఈ బురద అంతా కూడా తీయాలంటే దాదాపు వాళ్ళకి 2-3 గంటల సమయం కూడా పడుతుందనే అవకాశం. మరోవైపు ఈ కారు కొట్టుకపోలేదు, ఎందుకు మిగిలింది ఉంది అనేటువంటి ఒక సందిగ్ధం మనం రావచ్చు. ఈ కారు కొట్టుకపోలేదు అంటే ఇక్కడ మనకు చూడొచ్చు తాడు సహాయంతో ఈ కారును కట్టారు. ఇది పూర్తిగా కూడా గట్టిగా 2 కార్ల సహాయంతో ఈ తాడును ఈ బొంగరానికి ఈ బొంగు ఇది ఏదైతే కరెంటు పోల్ విద్యుత్ స్తంభానికి కట్టి ఉంచడం వల్ల ఈ కారు ఒకటి ఇక్కడ దక్కింది. సో మిగతా అన్నీ కూడా ఇట్లా కట్టనటువంటి వాటి ఏవైతే వదిలిపెట్టారో అవన్నీ కొట్టుకపోయాయి. ఇక మరోవైపు ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క బాక్స్కి సంబంధించి కూడా ఇది ఒక షాప్కి సంబంధించినటువంటి అది కనిపిస్తుంది. దాన్ని కూడా చైన్ల సహాయంతో కట్టి ఉంచారు. అది కూడా కట్టి ఉంచడం వల్లనే మిగిలింది అన్నట్టు కూడా తెలుస్తుంది. సో ఎంత మేరకు మనకు వరద వస్తే ఈ బురద, చెత్త చెదారం అంతా ఉందో చూడవచ్చు. సో ఇట్లాంటి పరిస్థితి చాలా పురాణా పూలు కానీ, తర్వాత చాదర్ఘాట్ కానీ, తర్వాత ముందున్నటువంటి ఇంకా చాలా ఏరియాలు, ఇటు ముసరంబాగ్ ఉన్నటువంటి ముందున్నటువంటి ఏరియా, తర్వాత కొన్ని ఏరియాలు మొత్తం కూడా పూర్తిగా ఈ నీటిలో మునిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా మరోవైపు మనకి ముందు కూడా ఇంకా చాలా కాలనీలకు సంబంధించి కూడా పూర్తిగా నిండిపోయినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ కాలనీలు అన్నీ కూడా ఇంకా వరద తగ్గితే, ఇప్పుడు ప్రస్తుతానికి ఇంకా వరద తగ్గుతుంది. సో వరద తగ్గితే కనుక ఇంకా ముందున్నటువంటి అవన్నీ కూడా ఈ పబ్లిక్ అంటే జనాలు నివసించేటువంటి నివాసాలు. సో ఈ నివాసాల్లో కూడా పూర్తిగా బకెట్ల సహాయంతో బయటికి వదులుతున్నారు. సో ఇప్పుడిప్పుడే ఈ వరద తగ్గితే బురద మాత్రం మిగిలింది. ఇది కూడా మనం చూడవచ్చు, అదొక ఇల్లు, లోపలికి వెళ్ళేటువంటి ప్రయత్నం చేద్దాం. సో అది కూడా మొత్తం నిండిపోయింది. ఇక్కడ కూడా వాళ్ళు బురద మన బకెట్ల సహాయంతో బయటికి తీస్తున్నటువంటి విజువల్స్ చూడవచ్చు. లోపల చెత్త చెదారం అంతా ఆయిల్, ఇదంతా ఒక ఆయిల్కి సంబంధించింది. సో ఆయిల్ అంతా కూడా ఇక్కడ పడిపోయి ఈ వర్క్షాప్కి సంబంధించింది కాబట్టి అంతా అస్తవ్యస్తంగా ఇదంతా ఉన్నది. సో ఒకసారి లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. పూర్తిగా ఇది ఒక వర్క్షాప్ కాబట్టి మొత్తం లోపల మొత్తం కూడా అస్తవ్యస్తంగా మారిపోయింది, అన్నీ కొట్టుకుపోయాయి. సో లోపల చైర్లు కానీ వీరికి సంబంధించిన ఎక్విప్మెంట్ మొత్తం అస్తవ్యస్తంగా చూడవచ్చు. వారికి పూజా సామాగ్రికి సంబంధించి కానీ లేదంటే డైలీగా ఉపయోగించే ఎక్విప్మెంట్స్తో పాటు సో వారు ఉన్నటువంటి ఇక్కడ ఒక బీరువా, తర్వాత అన్నీ ఇందులో ఏమి కింద ఉన్నటువంటి వస్తువులు ఏమీ లేవు. వీరు పైన ఏదైతే కొన్ని పెట్టుకుంటారో సో అవి మిగిలినాయి, అన్నీ కొట్టుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇదే పరిస్థితి అన్ని ఇండ్లలో వాళ్ళు నివసించేటువంటి ఇళ్లలో కూడా ఇదే పరిస్థితి. ఒక షాప్లో మనం కనుక చూస్తున్నాం, కానీ ఒక ఇంటిలో కనుక చూస్తే ఖచ్చితంగా వారి వారి నిత్యావసర సరుకులతో పాటు అన్నీ కూడా కొట్టుకుపోయేటువంటి పరిస్థితి ఉంది. సో ప్రజెంట్ చూడొచ్చు మొత్తం ఇదంతా కూడా బురదతో ఎక్కడికక్కడ పేరుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇది ముసరంబాగ్ వద్ద పరిస్థితి ఇలా ఉంటే ఇంకా అటు పురాణా పూలు కానీ ఇంకా ఈ ఏరియాకు సంబంధించి సో ఎప్పుడు వచ్చింది వరద?
అన్నా
ఎప్పుడు వచ్చింది వరద?
వచ్చిందన్న 4:30కు వచ్చింది మొత్తం. అది చెప్పలేరు, ఎవరేం చెప్పలేరు.
సో అటు చూడొచ్చు, 4:30కు అట్లా 4:30 5 గంటలకి ఎర్లీగా వచ్చింది అంటూ చెప్తున్నారు. సో ఇంకా మనకి ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం చేద్దాం, ముందు కూడా చూద్దాం. మొత్తం బురదతో ఉన్నటువంటి పరిస్థితి, అడుగు తీసి అడుగేయాలంటే భయం వేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ ఆయిల్కి సంబంధించినటువంటి ఏరియా మొత్తం ఆయిల్ మనకి కార్ల వర్క్షాప్కి సంబంధించింది కాబట్టి అంతా వెళ్ళిపోయింది. సో ఇంకా ముందర చూడొచ్చు, మనకి ఇప్పుడిప్పుడే కొంత వరద తగ్గుతున్నా ఇంకా కొన్ని షాప్స్లో కూడా పూర్తిగా అంతా బురదమే. మనకి ఇంకో షాప్ చూడొచ్చు. సో ఇది కూడా మొత్తం వర్క్షాప్కి సంబంధించింది, ఇది కూడా నిండిపోయింది.
వాషింగ్ సెంటర్ ఇది.
ఎక్కడికక్కడ మొత్తం కొట్టుకుపోయినటువంటి విజువల్స్, బురదతో మిగిలినటువంటి మొత్తం కూడా చూడొచ్చు. మిషన్స్ కూడా ఖరాబ్ అయ్యాయి అంటూ కూడా చెప్తున్నారు. సో మనకి చూడొచ్చు మొత్తం పూర్తిగా ఇదంతా లోపలికి వెళ్ళాలంటే భయం వేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే అది మొత్తం కూడా జారిపోతున్నటువంటి పరిస్థితి ఉన్నట్టు చూడొచ్చు. ఒకసారి పూర్తిగా ఇది మొత్తం కూడా వర్క్షాప్కి సంబంధించింది. సో ఇది కూడా మునిగిపోయింది. వరద ప్రభావం ఎంతవరకు వచ్చిందో దాన్ని బట్టి చూడొచ్చు. ఇక మరోవైపు ఇంకా దీని ముందు చాలా ఉన్నాయి షాప్స్, షాప్స్తో పాటు చాలా నివాస సముదాయాలు కూడా ఉన్నాయి. సో అక్కడ కూడా వారికి సంబంధించినటువంటి టీవీలే కానీ, కూలర్లే కానీ, రిఫ్రిజిరేటర్లే కానీ, సో అన్నీ కూడా మొత్తం మునిగిపోయినటువంటి పరిస్థితి. విద్యుత్ సౌకర్యం, విద్యుత్ కూడా కట్ అయిపోయింది. ఎందుకంటే వరద తాకిడి రావడంతో ఒకేసారి ఈ ఒక పూర్తిగా కూడా విద్యుత్తుని కూడా నిలిపివేసినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు.
షాప్ మునిగిపోయింది.
సో చాలా ఏరియాలు ఇవన్నీ కూడా మొత్తం నివాస సముదాయాలే.
కాటెక్కర్ సార్, కాటెక్కర్.
సో నివాస సముదాయాల్లో కూడా మొత్తం ఎక్కడికక్కడ నిలిచిపోయినటువంటి విజువల్స్ మొత్తం ఇదంతా అంధకారంలో ఉంది. నిన్న కూడా ఇదే పరిస్థితి ఉండేటువంటి పరిస్థితి ఉందని చెప్తున్నారు. సో అన్ని ఏరియాలో మూసీ పరివాహక ప్రాంతాల్లో మనకి బాపుఘాట్ నుంచి మొదలుకుంటే ఇటు కిందికి ఉప్పల్ దాటేదాకా కూడా ఈ మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్ని ఏరియాల్లో ఇదే పరిస్థితి. మనకి నిత్యావసర సరుకులతో పాటు షాపుల్లో ఉన్నటువంటి అన్ని మెటీరియల్స్ కూడా చెప్తున్నారు. సో కార్ డెకర్కి సంబంధించి కూడా ఇవన్నీ ఖరాబ్ అయిపోయినటువంటి పరిస్థితి. ఇంకా ఈడ వరద ప్రస్తుతానికి తగ్గినా కూడా సో చూడొచ్చు పూర్తి అందులో ఉన్నటువంటి ఇందులో ఉన్నటువంటి అన్ని మెటీరియల్స్ కూడా పాడైపోయినటువంటి పరిస్థితి. దాదాపు వీళ్ళకి ఆస్తి నష్టం కూడా కొంత జరిగిందని కూడా చెప్తున్నారు. సో చూడొచ్చు ఇదంతా కూడా కారుకు సంబంధించింది, అన్ని చెల్లా చెదురుగా మొత్తం పడిపోయినటువంటి విజువల్స్ని మనకి చూడవచ్చు. సో ఇట్లాంటి పరిస్థితి అన్ని షాపుల్లో ఉన్నది. సో మాకు అంటే ఈ యొక్క ఫ్లడ్ ఇట్లా రావడం దురదృష్టకరం, ఒకేసారి రావడం దురదృష్టకరం అంటూ కూడా చెప్తున్నారు. వారు వాపోతున్నటువంటి పరిస్థితి. సో ఇప్పటికీ చాలా వరకు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ముసరంబాగ్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇండ్లలోకి తర్వాత షాపుల్లోకి రావడంతో ఇక్కడ ఉన్నటువంటి చాలా వరకు వీరు తెచ్చుకున్నటువంటి మెటీరియల్ అంతా కూడా పాడైపోయింది అన్నట్టు చెప్తాను. దాదాపు ఫ్లడ్ అనేది మనకి ఇక్కడ ఒక మార్క్ కనిపిస్తుంది, నేను చూపేటటువంటి ప్రయత్నం చేస్తా షాప్ది. ఇది ఏదైతే మార్క్ కనిపిస్తుందో ఇక్కడ వరకు రావడం అంటే ఇది మామూలు not a joke. ఎందుకంటే ముసరంబాగ్ బ్రిడ్జ్ అంటే అది ఎక్కడెక్కడో అంత దీనికి దాదాపు ఒక 50 నుంచి 100 మీటర్ల దూరం ఉంటుంది. అంత నుంచి ఇక్కడికి ఇంతవరకు రావడం అంటే షాప్స్ పూర్తిగా కూడా కౌంటర్స్లో ఉన్నటువంటి డబ్బులు, ఆ కౌంటర్ కూడా పూర్తిగా తడిసిపోయింది, అందులో ఉన్నటువంటి మనీ కూడా తడిసిపోయింది అంటూ కూడా చెప్తున్నారు. సో ఇట్లాంటి పరిస్థితి అంతటా ఇలానే ఉంది. ఎందుకంటే మనకి చూడొచ్చు పూర్తిగా అందులో ఉన్నటువంటి ఐటమ్స్తో పాటు తర్వాత కార్ డెకర్స్కి సంబంధించి కానీ, సో ఇట్లా అన్ని ఏరియాల్లో ఇదే పరిస్థితి ఉంది మూసీ పరివాహక ప్రాంతాల్లో. సో అన్నీ కూడా కారు సంబంధించినటువంటి కొంత కాస్ట్లీగా ఉన్నటువంటి మెటీరియల్స్ ఇవన్నీ. సో ఇవన్నీ ఒకేసారి తడిసిపోవడం దురదృష్టకరం అంటూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ఈ కౌంటర్ ఇట్లాంటిదే మనకు పురాణా పూల్ కానీ, ఇటు ముసరంబాగు, తర్వాత గోల్నాక, ఈ మూసీ పరివాహక ప్రాంతాలు ఏదైతే ఉంటాయో సో అంతా కూడా ఇదే పరిస్థితి. ఒక మనకి పూర్తిగా క్యాష్ కౌంటర్ చూడొచ్చు, తడిసిపోయినటువంటి మొత్తం వాటరే ఉన్నాయి క్యాష్ కౌంటర్లో. పైన క్యాష్ కౌంటర్, కింద కొన్ని క్యాష్కి సంబంధించిన మెటీరియల్స్, వివిధ రకాల మెటీరియల్స్ను వారు పెట్టుకున్నారు. సో దానికి సంబంధించినటువంటి విజువల్స్ చూడవచ్చు. తర్వాత ఇందులో ఉన్నటువంటి క్యాష్ కూడా అంతా పొద్దున్న తడిసిపోయింది, మాకు కాసేపటి క్రితం వచ్చి తీసుకున్నామని కూడా చెప్తున్నారు. సో మొత్తానికి అంతా కూడా ఈ యొక్క ముసరంబాగ్ బ్రిడ్జే కాదు, ఈ మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి అంతా ఇదే పరిస్థితి. చాలా వరకు కూడా అంతా వరద తగ్గుతున్నా, క్రమక్రమంగా వరద తగ్గుతున్నా బురదే మిగులుతుంది. సో మనకి
ఇక్కడ బౌండరీ వాళ్ళు లేదు.
చూడొచ్చు ఈ కాలనీకి సంబంధించినటువంటి, ఇప్పుడు ఈ ముసరంబాగ్ సంబంధించినటువంటి ఈ కారు కూడా చూడొచ్చు, ఈ కారు కూడా కొట్టుకొని వచ్చింది. సో ఇంకా కూడా వరదకు సంబంధించి ఇంకా కొనసాగుతూనే ఉంది, వరద కొంత కొంత తగ్గుతుంది. సో ప్రజెంట్ అయితే ఇక్కడ కొంత అప్ ఉంటుంది, అంటే డౌన్ ఉంటుంది కాబట్టి ఇక్కడికి కొంత వాటర్ వచ్చింది. సో అక్కడ కూడా కారు ఇప్పుడిప్పుడే తేలుతుంది అది కూడా. సో ఇప్పటివరకు కనిపించలేదు. సో ఇప్పుడు కాసేపటి క్రితమే కారు కూడా కనిపిస్తుంది. కొన్ని కనిపించడం కారు కూడా ఇక్కడ నుంచి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి వరద తాకిడికి. సో మొబైల్ టార్చ్, మొబైల్ లైట్లు ఆన్ చేసుకొని ఇక్కడ వారు అందరూ బిక్కు బిక్కుమంటూ గడిపిస్తున్నారు. సో ప్రజెంట్ అయితే వరద తగ్గింది, ఇంకా బురద మిగిలింది. సో చాలా ఏరియాలో ఇదే పరిస్థితి ఉంది. సో ఖచ్చితంగా ఈ యొక్క ఏదైతే ముసరంబాగ్ కానీ, చాదర్ఘాట్, తర్వాత ఈ పురాణా పూలు, ఈ ఏరియాలో మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి కాలనీలు అన్నీ కూడా బురదనంతా కూడా బకెట్ల సాయంతో బయటికి పంపిస్తున్నారు. సో ఈరోజు రాత్రి కనుక గడిస్తే మళ్ళీ మేము పొద్దున వరకు ఇంత క్లియర్ చేసుకుంటామంటున్నారు. కానీ మూసీ పరివాహక ప్రాంత ప్రజలు మళ్ళీ వర్షాలు కురిస్తే మాత్రం మళ్ళీ గేట్స్ ఓపెన్ చేస్తారని ఒక బిక్కు బిక్కుమంటూ భయంగా గడుపుతున్నాము. సో ఏ క్షణం ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు అన్నటువంటి ఒక ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ఇట్లాంటి ఘటన మనకు గత 10 సంవత్సరాలలో మళ్ళీ రిపీట్ అయింది. ఇంత వరద ఎప్పుడు రాలేదంటూ చెప్తున్నారు. ఎందుకంటే ఎంజీబీఎస్ బస్టాండ్లోకి కూడా వరద పోయిందంటే, సో ఇంతటి వరద ఒకేసారి రావడం అందరినీ బాధ వేసింది, కలిసివేసింది. మా షాప్స్ అన్నీ పూర్తిగా వరద నీటిలో పోయాయి, మెటీరియల్స్ ఖరాబ్ అయిపోయాయని చెప్తున్నారు. సో ప్రజెంట్ అయితే ముసరంబాగ్ వద్ద వరద తగ్గినా మాత్రం బురదతో కూడినటువంటి పూర్తిగా కూడా అన్ని షాపులు, కాలనీలు, ఇళ్లలో కూడా అంతా బురదే మిగిలిందని చెప్పొచ్చు చంద్రిక.